Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Vimala Nalisetty YouTube channel. Nandamuri Balakrishna హీరోగా, హీరోయిన్స్గా శృతిహాసన్, honey rose నటించిన చిత్రానికి దర్శకత్వాన్ని గోపీచంద్ మల్లినేని చేయగా, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ సంస్థలో ss taman సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలో మెయిన్ విలన్గా దునియా విజయ్ నటించగా, బాలయ్య చెల్లెలి పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్ నటించింది. ఈ సినిమా జనవరి 12న 2023వ సంవత్సరంలో సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది. థియేటర్లలో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు అయితే రాబట్టింది. ఈ సినిమా యొక్క బడ్జెట్ 70 నుంచి 90 కోట్లు కాగా, తొలి రోజు 54 కోట్లనైతే రాబట్టింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 134 కోట్లనైతే రాబట్టింది. అదే మన బాలయ్య నటించిన veerasimhareddycinema. ఈ సినిమాలో బాలయ్య ద్విపాత్ర నయనం చేశారు. బాలయ్యని ఇంట్రడ్యూస్ చేయడంలో ఫ్యాన్ బాయ్ అయిన మల్లినేనిగోపిచంద్ మంచి సక్సెస్ని అయితే సాధించి బాలయ్య అభిమానులకి మంచి బొనాంజా బంపర్ హ్యాపీనైతే ఇచ్చారు. ఇంకొకటి, బ్యాక్ డ్రాప్లో లక్ష్మీ నరసింహస్వామి బాలయ్య ఇంట్రడ్యూస్ సీన్ అయితే బాగా అదరగొట్టింది. ఇది బాలయ్య అభిమానులకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూ. ఆ సీన్కి అందరూ ఫిదా అయిపోయారు. ఇక బాలయ్య వస్త్రధారణ నల్ల బట్టల్లో నరసింహస్వామిలాగా అదరగొట్టాడు. సో అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది మన బాలయ్యని. సో ఆ విధంగా ఆ గెటప్లో ఆ రోల్కి న్యాయం చేశాడు మన బాలయ్య. ఇంకా ఫ్యాన్స్ అయితే ఆ వస్త్రధారణ అలాగే కంటిన్యూ అవుతూ ఆ సీన్ని ఇంకొంచెం కొనసాగించుంటే చాలా బాగుండేది అని చాలామంది అనుకున్నారు. ఇది ఇలా ఉండగా బాలయ్యకు మాత్రం సింహ టైటిల్తో మాత్రం అన్ని విజయాలే కానీ అపజయాలైతే లేవు. ఎందుకంటే అప్పట్లో బాలయ్య నటించిన బొబ్బిలి సింహం, సీమ సింహం, ఇప్పట్లో సింహ, జయసింహ, నరసింహానాయుడు, సమరసింహారెడ్డి, సో ఇలా అన్ని సింహ టైటిల్తో మాత్రం మంచి కలెక్షన్లు అయితే బాక్స్ ఆఫీస్ వద్ద రాబట్టారు మన బాలయ్య. సో ఆ విధంగా బాలయ్యకి సింహ టైటిల్ కలిసి వచ్చింది. ఆయన మామూలుగానే నరసింహస్వామి భక్తుడు. సో అది అలా కొనసాగుతూ ఈ సింహ టైటిల్ ఇంకా బాగా కలిసి వచ్చింది బాలయ్యకి. సో మున్ముందు కూడా బాలయ్య సింహ టైటిల్తో సినిమాలు తీయాలని, అవి ఇంకా బాగా బాక్సాఫీస్ వద్ద ఆడాలని, మంచిగా ప్రజల్లోకి దగ్గరవ్వాలని మనందరం కోరుకుందాం. ఇకపోతే ద్విపాత్రానయంలో బాలయ్య చేసిన యాక్షన్, పెద్ద balakrishna చేసిన యాక్షన్స్ అయితే మర్చిపోలేము, అన్బీటబుల్. ఎందుకంటే balayya సోదరి క్యారెక్టర్లో నటించిన వరలక్ష్మి శరత్ కుమార్ కూడా ఆ క్యారెక్టర్కి జీవం పోశారు. సో అందుకు గాను హైఫా ఉత్సవ్ అవార్డ్స్లో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డుగా Nandamuri balakrishna తీసుకునగా, బెస్ట్ యాక్ట్రెస్ సపోర్టింగ్ క్యారెక్టర్గా వరలక్ష్మి శరత్ కుమార్ ఈ హైఫా ఉత్సవ్ 2024వ సంవత్సరంలో ఈ వీరసింహారెడ్డి సినిమాకి అందుకున్నారు. సో ఇది చాలా చర్చనీయాంశమైంది. veerasimhareddy cinema 50 రోజులు డైరెక్ట్గా ఆడిన థియేటర్స్ లిస్ట్ అదేందో ఇప్పుడు చూద్దాం.
కర్నూలు ఆనంద్ స్క్రీన్ 3 51 రోజులు, నంద్యాల రామనాథ్ 57 రోజులు, ఆదోని సత్యం 64 రోజులు, ఆలూరు శ్రీ లక్ష్మీ నరసింహ 367 రోజులు, జమ్మలమడుగు సాయిరాం 50 రోజులు, హిందూపురం గురునాథ్ 106 రోజులు, తాడిపత్రి బిహెచ్ మహల్ 72 రోజులు, ధర్మవరం వరలక్ష్మి 57 రోజులు, గుంతకల్ ఎస్ఎల్వి 57 రోజులు, కదిరి రాధిక 57 రోజులు, బళ్ళారి రాధిక 57 రోజులు, గుంటూరు నాజ్ 57 రోజులు, చిలకలూరిపేట రామకృష్ణ 106 రోజులు, ఏలూరు సత్యనారాయణ స్క్రీన్ 169, కాకినాడ తిరుమల 50 రోజులు, గాజువాక లక్ష్మీకాంత్ 57 రోజులు, గోపాలపట్నం మౌర్య 59 రోజులు, అనకాపల్లి వెంకటేశ్వర 50 రోజులు, శ్రీకాకుళం కిన్నెర 57 రోజులు.
సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీరసింహారెడ్డి సినిమాకి జనవరి 12, 2023 నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా అయితే మూడేళ్లనైతే పూర్తి చేసుకుంది. సో balayya ఇంకా ఈ సింహ టైటిల్తో మునుముందుకు సాగాలని ఇంకా కూడా మనందరం ఆశిద్దాం. సో balayya అభిమానులుగా మీకు ఇంకొక న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. మన మల్లినేని గోపీచంద్ డైరెక్షన్లో balayya నెక్స్ట్ మూవీ అంటే ఇదే తరహాలో NBK 111 రానున్నది. సో ఆ సినిమా కూడా మంచి హిట్తో అయితే మన ముందుకొచ్చి మంచి కంటెంట్తో రావాలని మనం మన balayya అభిమానులుగా ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you for watching.